నేను ఇక్కడ కరెంట్ ఈ యూనిట్కి సిఇఓగా చేస్తున్నాను. ఈరోజు మా ఆహ్వానాన్ని మంచి మన్నించి వచ్చిన ప్రింట్, టీవీ మరియు డిజిటల్ మీడియా మిత్రులకు స్వాగతం. ముందుగా వేదిక మీద మన పోతినేని రమేష్ గారు, మా ఎండి, తర్వాత డాక్టర్ సెంథిల్ కుమార్ గారు కార్డియాలజిస్ట్, మన ఒంగోలులో సీనియర్ కార్డియాలజిస్ట్, డాక్టర్ వంశీకృష్ణ గారు ఇక్కడ మెడికల్ సూపరింటెండెంట్, అట్లానే ఆ, జయరాం ప- పాయ్ గారు ప్రముఖ సిటీవీఎస్ అంటే గుండె శాస్త్ర నిపుణులు, శస్త్రచికిత్సా నిపుణులు, కుమార్ వెల్ గారు ప్రముఖ న్యూరాలజిస్ట్ ఉన్నారండి. మెయిన్గా ఇక్కడ మనం ఇవాళ చేసిన కార్యక్రమం మన రమేష్ సంస్థలు ఎస్టాబ్లిష్ అయ్యి ముప్పై ఆరు సంవత్సరాలు గడవటం వల్ల ఏపీ గెట్ హెల్తీ అనే స్లోగన్తో మన కమ్యూనిటీ హెల్త్ని ఇంప్రూవ్ చేయాలన్న ఉద్దేశంతో స్టార్ట్ చేయటం జరిగిందండి. ఆ భాగంగానే ఇవాళ మనం మన హాస్పిటల్లో ఉచిత మెగా వైద్య శిబిరంని ఆ, ఆ, రన్ చేశాము. సో దీని గురించి మన సంస్థలు, ఆస్టర్ రమేష్ సంస్థలు ముందుకు వెళ్ళే విధానం గురించి రమేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు మీకు <clears throat> తెలిసే ఉంటుంది, ఇప్పుడు మేము దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు అయింది మొట్టమొదటి cardiac hospital in the Andhra Pradesh state విజయవాడలో స్టార్ట్ చేసి, ఆ తర్వాత ఉమ్, గుంటూరు, ఒంగోలు, తర్వాత మిగిలిన తిరువూరు ఆ ప్లేస్లో కూడా స్టార్ట్ చేసాం. అట్లాగే యాస్టర్ డిఎం హెల్త్ కేర్ కూడా thirty six thirty seven years అయింది. సో మేము కలిసి ఆ, దాదాపు సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఓవరాల్గా అసలు హెల్త్ కేరు కాస్ట్ ఎఫెక్టివ్గా మోస్ట్ అడ్వాన్స్డ్ కేర్ ఎలా తీసుకురావాలనే ఉద్దేశంతో కలిసి చేయడం జరిగింది. సో ఇప్పుడు మేము ఈ థర్టీ సిక్స్త్ ఇయర్ యానివర్సరీ సందర్భంగా మేము ఒక ఇనిషియేటివ్ తీసుకున్నాం. ఏంటంటే నెక్స్ట్ ఇయర్ అంతా కూడా ఈ వన్ ఇయర్ పాటు మనం ఏపీ గెట్ హెల్దీ, ఇప్పుడు మీరు చూసే ఉంటారు కదా, ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా so wealthier, healthier and happier. యాక్చువల్గా అది I think sequence పెట్టింది, కానీ ఐడియల్గా ఏంటంటే హెల్త్ is wealth కాబట్టి health, healthier, wealthier and happier. Health ఉంటే వెల్త్ ఉన్నట్టే, health is wealth, and wealth health ఉంటే హ్యాపియర్గా ఉన్నట్టే. సో అన్నిటికంటే ముఖ్యమైనది డెఫినెట్గా హెల్త్. హెల్త్ మనకి బాగున్నప్పుడు ఏం తెలియదు, ఎప్పుడైతే కొంచెం తేడా వస్తుందో అప్పుడు కానీ దాని యొక్క ప్రాముఖ్యత, ఒక ఏలు కానీ కాలు కానీ చెయ్యి కానీ చిన్నది ఇరిగినా, లేకపోతే ఏదైనా కనపడకుండా ఉండేటటువంటి గుండె సడన్గా ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినా, ఆ మెదడు వల్ల చేయి పని చేయకపోయినా అప్పుడు కానీ దాని వాల్యూ తెలుసు తెలియదు. చాలామందికి ఆరోగ్యంగా ఉన్నప్పుడు అసలు మనం దాని గురించి ఆలోచన చేయం. చాలామంది దాని గురించి జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఎక్కువ ఈ ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. సో ఈ ఏపీ గెట్ హెల్దీ అనే నినాదంతో మేము ప్రిడామినెంట్గా ఈ అన్ని డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా heart, brain strokes, blood pressure, diabetes, ఇవి ముఖ్యంగా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అండ్ సడన్గా వచ్చాయి, ఆకస్మికంగా ప్రాణం తీసే కానీ పక్షవాతం కానీ జరిగాయి. సో వీటికి సంబంధించి మేము ఈ ఆర్గనైజేషన్ ఇవన్నీ కూడా ఈ క్యాంప్స్ ఇవి కండక్ట్ చేస్తున్నాం. సో ఇప్పుడు గత మేము ముప్పై ఆరు సంవత్సరాలుగా క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాం, వైద్యం చేస్తున్నాం. కానీ మీ అందరికీ తెలుసు, గత మూడు నాలుగు సంవత్సరాల్లో హెల్త్ కేర్లో గణనీయమైనటువంటి మార్పులు వచ్చాయి. ఇదంతా కూడా ఎందుకంటే డేటా, ఇదివరకు మనం అనుకునేటటువంటివి చాలా చాలా కాన్సెప్ట్స్ తప్పు అని మార్పు వచ్చింది. ఇప్పుడు ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల, మనకి ఆ డేటా సైన్స్ వల్ల, ఓ ఇదివరకు మనం ఇట్లా అనుకున్నాము కాదు ఇది అంటే ఏమిటంటే, ఇప్పుడు ఉదాహరణకి మీకు మూడు నాలుగు అంశాలు చెప్తాను. ఈ హార్ట్ అండ్ బ్రెయిన్లో అందరికీ తెలుసు గోల్డెన్ అవర్. గోల్డెన్ అవర్ మొట్టమొదటి గంటలో వస్తే దాదాపు నూటికి తొంభై ఎనిమిది శాతం మనం హార్ట్ అటాక్ వల్ల సంభవించే మరణాలు కానీ గ్యాస్ ఆ గంట తర్వాత కొన్ని గంటలో ఒక రోజు తర్వాత వస్తున్నారు. సో గోల్డెన్ అవర్ కాన్సెప్ట్ బాగా ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన అవసరం మనకి ఉంది. అక్కడికి వెళ్తే ఏమన్నా అంటారేమో, ఏమన్నా ఉంటుందేమో, కాసేపు చూద్దాం అనేటటువంటి తాత్సారం, భయం, అనుమానంతో ఎక్కువ మంది రావడం లేదు. ఏమీ చేయరు, మీకు జబ్బు ఉంటే ట్రీట్ చేస్తారు, లేకపోతే లేదు అని చెప్పి చెప్పి పంపించేస్తారు. సో కానీ ఆ మొదటి గంటలో కొన్ని వేల లక్షల కణాలు దెబ్బతినిపోతాయి, మెదడు కానీ గుండెలో కానీ. సో ఇది ఒక అంశం. అట్లాగే చాలామందికి అరే నిన్నటి వరకు బాగానే ఉన్నాడే, ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళు సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది, ఏమైందో, నిద్ర సరిగా పట్టలేదో, ఏదో ఆహారం తిన్నాడో, రెస్ట్ లేదు అనుకుంటారు. కాదండి, హార్ట్ అటాక్ అనేది ఇప్పుడు మన భారతదేశంలో, ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా దేశాల్లో నలభై సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తికి సిమ్టమ్స్ ఏమీ లేకపోయినా కూడా అందులో వంద మందిని తీసుకుంటే ఒక యాభై మందికి వాళ్ళల్లో ఈ సైలెంట్ ఎథెరోస్క్లెరోసిస్ అనేది మొదలవుతూ ఉందండి. అంటే ఈ గుండెకి వెళ్ళేటటువంటి రక్తనాళాల్లో కొవ్వు కానీ, మెదడుకి వెళ్ళే రక్తనాళాల్లో కొవ్వు కానీ, ఈ సైలెంట్ ఎథెరోస్క్లెరోసిస్ని కనుక పట్టుకుంటే అది ముప్పై నలభై శాతం ఉన్నప్పుడు మనం దానికి ట్రీట్మెంట్ చేస్తే అది అకస్మాత్తుగా రప్చర్ అయినప్పుడు ఈ నలభై శాతం బ్లాకే మనకి హార్ట్ అటాక్ వచ్చి హండ్రెడ్ పర్సెంట్ అయిపోయి ఇంటి దగ్గరే కొలాప్స్ అయిపోతున్నారు. అంటే ఈ నలభై శాతం బ్లాక్ ఉంటే మనకి సిమ్టమ్స్ ఈసీజీలో కానీ, స్కానింగ్లో కానీ, ట్రెడ్మిల్ టెస్ట్లో కానీ, స్ట్రెస్ టెస్ట్లో దేంట్లోనూ కనపట్టలేదు. అది ఇప్పుడు మనందరికీ తెలుసు. సిటీ యాంజియోగ్రామ్, సిటీ కాల్షియం స్కోర్లో మనం ముందు పట్టుకుని దాన్ని కనుక జాగ్రత్తగా వైద్యం చేస్తే ఖచ్చితంగా ఇప్పుడు జరిగేటటువంటి మరణాలని ఎనభై శాతం నివారించడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు ఇది సిటీ స్కాన్ అనేది దాదాపు ఇరవై సంవత్సరాలు పట్టింది ప్రజల్లోకి వెళ్ళడానికి, మా డాక్టర్లు నమ్మటానికి కూడా. డాక్టర్లు చాలామంది విమర్శించేవాళ్ళు సిటీ యాంజియోగ్రామా ఏమిటని, కానీ ఇప్పుడు ప్రతి వాళ్ళు అందరూ చేయించుకున్నారు. That is the first test, golden. ఇప్పుడు ఈ ఈ మామూలుగా గోల్డ్ స్టాండర్డ్ అంటాము, అది ఇన్వేజివ్ యాంజియోగ్రామ్ కాదు, సిటీ యాంజియోగ్రామ్ అనేది గోల్డ్ స్టాండర్డ్, అదొకటి. తర్వాత అట్లాగే మెదడుకి సంబంధించి స్ట్రోక్ వచ్చినప్పుడు ఇక్కడ తొలిసారిగా ప్రకాశం జిల్లాలో మనం మన హాస్పిటల్లో డాక్టర్ తేజ అండ్ న్యూరాలజీ మన టీము వీళ్ళు ఇప్పుడు డాక్టర్ సుధీర్ జాయిన్ అయ్యారు. అలాగే డాక్టర్ కుమార్ వేల్ సారు స్ట్రోక్కి స్పెషలిస్టు, ఇంటర్నేషనల్ స్పెషలిస్టు, చాలా లెక్చర్స్ ఇచ్చారు జర్మనీలోనూ అట్లా కూడా ఇచ్చారు. సో ఇప్పుడు స్ట్రోక్ థ్రాంబెక్టమీ అంటే బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాల్లో మూడు మూడు కేసెస్ మనం ఈ థ్రాంబెక్టమీ చేసాం, మెకానికల్ థ్రాంబెక్టమీ ప్రకాశం జిల్లాలో తొలిసారిగా. సో న్యూరాలజీలో స్ట్రోక్ మేనేజ్మెంట్ కూడా మ్యాక్సిమం హైయెస్ట్ అంటే ఆర్డర్ ట్రీట్మెంట్ అది మనం చేస్తున్నాం అన్నమాట. సో ఇక ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇంకా ఏమేం జరుగుతూ ఉందంటే మనకి ఈసీజీ మేము చదువుతూ ఉంటాం, సీనియర్ మోస్ట్ కార్డియాలజిస్ట్ కూడా చూడలేంది ఈ రోజున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూడగలుగుతుంది. ఏఐ ఈసీజీ అంటాం. అంటే దాని ద్వారా మనకేంటి, ఈ వ్యక్తి ఎన్ని సంవత్సరాలు జీవిస్తాడు, లాంగివిటీ అనేది కూడా ఆ ఈసీజీ చూసి చెప్పేస్తా ఉంది ఇప్పుడు ఈ డీప్ లెర్నింగ్ టెక్నిక్స్ ఇవన్నీ వచ్చాయన్నమాట. సో అట్లాగే స్కానింగ్ మేము చేసినప్పుడు మాకు కొంత మాత్రమే కనపడుతుంది, కానీ computer vision, neural network, okay, convoluted neural network, దాంతో ఆ స్కానింగ్ మెషిన్లో కండరంలో ఎక్కడైతే తేడా ఉంది, ఇదిగో ఇది ఐదు పది సంవత్సరాల్లో కార్డియోమయోపతి వస్తుంది, లేకపోతే కొన్ని కొన్ని మనకి ఈ కనపడినటువంటి మామూలుగా మాకు రొటీన్గా కనపడినవి A I is now able to see. అలాగే ఎక్స్రేలు కానీ, స్కానింగ్ కానీ, కార్డియక్ సిటీ స్కాన్ కానీ, ఎంఆర్ఐ కానీ అన్నీ కూడా ఇప్పుడు ఏఐ ఇంకా అడ్వాన్స్డ్గా ఐదు పది సంవత్సరాల ముందే జబ్బు కనుక్కోవటం నెంబర్ వన్. ఈ ఫలానా వ్యక్తి గుండె జబ్బు ఉంటే ఆకస్మికంగా ఏమైనా ప్రమాదం వస్తుందా, నెంబర్ టూ. ఒకసారి బైపాస్ ఆపరేషన్ కానీ ఇంకోటి కానీ లేకపోతే హార్ట్ అటాక్తో అడ్మిట్ అయినప్పుడు, ఐసీయూలో అడ్మిట్ అయినప్పుడు ఈ ఫలానా వ్యక్తి సెకండ్ హార్ట్ అటాక్ వస్తుందా, అకస్మాత్తుగా కార్డియక్ అరెస్ట్ వస్తుందా, దాన్ని ఇన్ హాస్పిటల్ కార్డియక్ అరెస్ట్ అంటారు. దీన్ని టెలి ఐసీయూ వైద్య విధానం ద్వారా. అంటే ఇదివరకు మనకి అయ్యో ఎందుకు వచ్చిందో తెలియదు, ఏమో సడన్గా వచ్చింది, ఓ సెకండ్ అటాక్ వచ్చింది అని అనుకునేవాళ్ళం. దాన్ని అందరినీ కూడా ఇప్పుడు మనం ప్రెడిక్ట్ చేయడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనకి అవకాశం చిక్కింది. ఇది కాక ఫైవ్ జీ అంబులెన్సెస్ అంటారు. ఫైవ్ జీ అనేది ఏదో మనకి ఫైవ్ జీ ఏదో ఒక బజ్వర్డ్ అనేది కాదు. ఫైవ్ జీ అంటే దాంట్లో పేషెంట్ ట్రాన్స్పోర్ట్ టైంలో చాలామందికి ఎమర్జెన్సీస్లో అవయవాలు దెబ్బతింటున్నాయి, తెలియదు వాళ్ళకి, గుండె కానీ బ్రెయిన్ స్ట్రోక్ కానీ జరిగినప్పుడు. సో ట్రాన్స్పోర్ట్ టైంలో పర్ఫెక్ట్గా దాన్ని కనుక ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ కానీ డాక్టర్ కానీ సెంట్రల్ కమాండ్ స్టేషన్తో అనుసంధానం చేస్తే డాంగిల్ పెట్టి కెమెరా ద్వారా మేము చూస్తున్నాం పేషెంట్ ట్రాన్స్పోర్ట్ టైంలో. అప్పుడు ట్రీట్మెంట్ మనం అక్కడి నుంచి మనం ఇ- ఇదిగో అంటే ఇప్పుడు వర్చువల్ రియాలిటీ అంటాం. అక్కడ డాక్టర్, మా సెంట్రల్ కమాండ్మెంట్లో ఉన్న డాక్టర్ ఈ రోజున అంబులెన్స్లో పక్కన కూర్చుని పేషెంట్తో మాట్లాడుతున్నట్టు ఉంటుంది. దీన్ని వర్చువల్ రియాలిటీ అంటారు. సో ఇదంతా కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఉపయోగించి మనం పేషెంట్ కూడా కాన్ఫిడెన్స్ ప్లస్ సరైన వైద్యం ఇస్తే చాలా అవయవాలు దెబ్బతినే అవకాశం. ఒక్కోసారి గంట పడుతుంది ట్రావెలింగ్. ఆ అంబులెన్స్ గంటలో కొంతమంది అరెస్ట్ అవుతారు, కొంతమందికి డ్యామేజ్ జరుగుతా పోతా ఉంటుంది, తెలియదు. సో బీపీ ఎలా కంట్రోల్ చేయాలి, ఏ ఇంజక్షన్లు ఇవ్వాలి, ఏ మందులు ఇవ్వాలి, అవన్నీ కూడా మనం during the transport first one అవర్లోనే మనం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇదొకటి. అట్లాగే మేము డ్రోన్స్, మేము రాబోయే ఒకటి రెండు మాసాల్లో డ్రోన్స్ తోటి ఈ ఐదు జిల్లాలు అంటే నెల్లూరు, ప్రకాశం, కృ- గుంటూరు, కృష్ణ, వెస్ట్ అండ్ ఈస్ట్ గోదావరిలో మేము డ్రోన్స్ ఆ, సర్వీస్ మొదలు పెట్టబోతున్నాము. అందులో ఏంటంటే ముఖ్యంగా పేషెంట్లకి మనం మా హాస్పిటల్స్ ఇంటర్ కనెక్షను ఫిఫ్టీన్ మినిట్స్లోనే విజయవాడ నుంచి ఇక్కడికి రావచ్చు, ఇంజెక్షన్స్ కానీ పరికరాలు కానీ. అదే కాకుండా ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి మండలాలు, ఈ ఐదు మండలాల్లో కూడా, అంటే ఈ ఐదు జిల్లాల్లో ఉన్నటువంటి మండలాలన్నింటిలో కూడా అక్కడ ప్రైవేట్ ప్రాక్టీషనర్స్ డాక్టర్స్తో అనుసంధానం అయ్యి సండే అయినా సాటర్డే అయినా ఇరవై నాలుగు బై సెవెన్ డ్రోన్స్ నైట్స్ కూడా పనిచేస్తాయి. వాళ్ళకి అత్యవసరమైనప్పుడు బ్లడ్ బ్యాగ్స్ కానీ, ఈ రోజు మీ అందరికీ తెలుస్తుంది, నెక్స్ట్ టూ ఇయర్స్లో విప్లవం రాబోతుంది, డ్రోన్స్ విప్లవం. ఏది హెల్త్ కేర్లో ఎలా అంటే డ్రోన్స్ ద్వారా మనం ఇన్యాక్సెసిబుల్ ఏరియాస్కి, ఫర్ ఎగ్జాంపుల్ మండలాలు ఉంటాయి, గంటన్నర రెండు గంటలు ఉంటుంది, రోడ్లు బాగోవు, అంబులెన్స్ దొరకవు, డాక్టర్ ఉండరు, ఏం చేయాలో తెలియదు. అలాంటి వాళ్ళకి మనం యాక్సిడెంట్ అయినా ఇంకోటి అయినా అక్కడ డాక్టర్స్ ఉంటారు, వాళ్ళకి సరైనటువంటి మందులు కానీ, బ్లడ్ కానీ, బ్లడ్ రిపోర్ట్స్ కానీ, లేకపోతే బయాప్సీ రిపోర్ట్స్ కానీ, ఇవన్నీ కూడా మనం చిన్న చిన్న పరికరాలు, ఎమర్జెన్సీ చిన్న చిన్న పరికరాలు, ఇవన్నీ కూడా డ్రోన్స్ ద్వారా సప్లై అవబోతుంది. సో ఫ్యూచర్ అంతా కూడా ఇప్పుడు రేపు ఫర్ ఎగ్జాంపుల్ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ అంటున్నాం మనం, హార్ట్ లేకపోతే లివరు యాక్సిడెంట్ జరిగింది, వెంటనే దాన్ని తీసి వెంటనే within two three hours four hours reach అయిపోవాలి. సో అలాంటి వాటికి కూడా డ్రోన్స్ రాబోయే కాలంలో బాగా ఉపయోగపడబోతున్నాయి. మేము ఈ ఐదు జిల్లాల్లో ఒక ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా తయా- స్టార్ట్ చేసి దాన్ని అందరికీ అందించడానికి వీలుగా ఈ అత్యాధునిక వైద్య సదుపాయాల్ని మన కోస్తా జిల్లాల్లో ముందు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఆల్రెడీ ఒక పదిహేను ఫైవ్ జీ అంబులెన్స్లు ఉన్నాయి మా దగ్గర. మేము మా పేషెంట్ అక్కడి నుంచి వచ్చినప్పుడు ఆ సెంటర్ విజయవాడ నుంచి మేము మానిటర్ చేస్తూ ఉంటాం. సో ఈ విధంగా మనం ఆ, మనం వెనకబడకూడదు. అంటే హెల్త్ కేర్లో మనం హైదరాబాద్ కంటే, చెన్నై కంటే, అమెరికా కంటే కూడా మనం వెనకబడకూడదు. ఇప్పుడు ఉన్నటువంటి కమ్యూనికేషను, టెక్నాలజీ, ఈ డీప్ ఇంటెలిజెన్స్, అది మనం ఆకలింపు చేసుకునే విధానం, మనకు ఇండియాలో చాలామంది IT experts ఉన్నారు. సో దాంతో మనం ఈ అన్నీ కనుక మనం కాస్ట్ ఎఫెక్టివ్గా ఇవ్వగలిగితే డెఫినెట్గా మన దేశానికి మనం చేసినట్టు ఉంటుంది. అట్లాగే ప్రతి మంగళవారం ఇక్కడ మేము ఫ్రీ కన్సల్టేషన్ రాబోయే ఇప్పుడు నెక్స్ట్ వీక్ ట్యూస్డే నుంచి మొదలు పెడుతున్నాము. అండ్ రాయితీలతో వాళ్ళకి వై- అన్ని అన్ని డిపార్ట్మెంట్స్కి కూడా అంతేకాకుండా త్వరలో ఆరోగ్యశ్రీ సర్వీసెస్ కూడా ఇక్కడ ప్రారంభం చేయబోతున్నాం. పక్క ఒక న్యూ బిల్డింగ్ కూడా ఒకటి స్టార్ట్ చేస్తున్నాం. అందులో మదర్ అండ్ చైల్డ్ ప్రత్యేకంగా ఒక ఐదుగురు గైనకాలజిస్టులు, ముగ్గురు పీడియాట్రిషియన్స్, ఎనిమిది మంది బృందంతో ఈ P mother and child wing కూడా ఒక నెల నెలన్నరలో స్టార్ట్ చేయబోతున్నాం. సో ఈ విధంగా ఈ ప్రాంతంలో మాకు తోచినంత వరకు, మాకు సాధ్యమైనంత వరకు ఈ హెల్త్ కేర్ని ఇంప్రూవ్ చేయడానికి ఇప్పుడంతా కూడా సీనియర్ మోస్ట్ డాక్టర్స్ ఉన్నారు. డాక్టర్ వంశీ మీ అందరికీ సుపరిచితుడు. కోవిడ్ టైంలో he created a mark, best results ఇచ్చారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. అలాగే డాక్టర్ నితిన్ నల్లూరి హాస్పిటల్స్ నుంచి వచ్చారు. సో అన్నీ కూడా తను సిఓఓగా తను తీసుకుని అన్నీ ఇంకా ఇంప్రూవ్ చేసి కాస్ట్ ఎఫెక్టివ్గా, ట్రాన్స్పరెంట్గా ఉన్నదన్నట్టు పేషెంట్స్కి చెప్పడమే రమేష్ హాస్పిటల్స్ ఈ థర్టీ సిక్స్ ఇయర్స్ నుంచి only one slogan: we are scientific, we are advanced, we are transparent and we try to be cost effective. ఎంత వీలైతే అంత మటుకు చేయటానికి చూస్తున్నాం. అట్లాగే కుమార్ వేల్ గారు, సో డాక్టర్ జయరాం పై గారు దేశంలోనే ఒక అత్యున్నత ప్రమాణాలతో కార్డిక్ సర్జరీ ఎన్నో వందల వేలు సర్జరీలు చేసిన ఆయన, కాంప్లెక్స్ కేసెస్ అన్నీ కార్డిక్ సర్జరీ చేసినటువంటి జయరాం పై గారు, వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ సర్వీసులు ఇంతకుముందు చేశారు, మళ్ళీ చేయబోతున్నారు. ఈ కోవిడ్ టైంలో కొంచెం తగ్గినాయి, ఆపడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేయబోతున్నాం త్వరలో. సో ఈ ప్రాంతంలో మాకు మా వైద్య బృందం విజయవాడ నుంచి, గుంటూరు నుంచి, ఇక్కడి నుంచి టెలిమెడిసిన్, టెలి ఐసీఏ కాకుండా ఫిజికల్గా కూడా మూవ్ అయ్యి చేయటం కానీ, అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఇవ్వటం కానీ మేము చేస్తాం అన్నమాట. వ్యాక్సిన్ తీసుకున్నారండి, ఎన్ని లక్షల మందికి వ్యాక్సిన్స్ ఇచ్చారు, ఎంతమందికి హార్ట్ అటాక్ వచ్చింది, వ్యాక్సిన్ ఇవ్వకముందు కోవిడ్ రాకముందు అనేది చూస్తే అప్పుడు ఏంటంటే కోవిడ్ టైంలో చాలామంది టెస్టులు చేయించుకోలేదు. సో దాని తర్వాత ఏమైందంటే కోవిడ్ తర్వాత ఒకసారి వచ్చినప్పుడు హార్ట్ డిసీజ్ రెండు రెట్లు ఎక్కువగా ఉన్నట్టు కనిపించింది. అంటే slight increase, very slight increase ఉంది, కానీ అది కూడా వ్యాక్సిన్కి ఏమీ సంబంధం లేదు. యాజ్ it is Covid వల్ల లోపల ఇమ్యూనిటీ ప్రాబ్లం వచ్చి కొంతమందికి స్మాల్ ఇంక్రీజ్ ఉంది. అయితే ఇది కాదు, ఇప్పుడు ఇప్పుడిప్పుడే కనుగొన్నది ఏంటంటే అగైన్ డీప్ న్యూరల్ నెట్వర్క్ ద్వారా మనకి జీన్స్ ఒక మూడు వందల జీన్స్ హార్ట్ డిసీజ్కి సంబంధం ఉన్నది అని మాకు ఈ మధ్యనే తెలిసింది. అంతకుముందు జీన్స్ ఉంది, ఏముంది, ఎక్కడుంది అనేది మాకు కూడా అర్థమయ్యేది కాదు. కానీ ఇప్పుడు దాన్ని ఈ ప్రోటీన్ అన్ఫోల్డింగ్ అంటారు, మీకు తెలిసే ఉంటుంది. ఈ డీప్ దీనివల్ల అంటే మనకి డిఎన్ఏ ఇలాగా త్రీ డైమెన్షనల్లో దాన్ని అన్ఫోల్డ్ చేసి చూస్తే కానీ ఏటీసీజీ అని ఉంటాయి. అవి మనకి సీక్వెన్స్ ఎలా ఉంది, ఈ సింగిల్ న్యూక్లియేటెడ్ పాలీమార్ఫిజం అంటాం, ఎస్ఎన్పి అంటాం, ఎలీల్స్, అది ఎలా వచ్చింది అనేది ఈ రోజున మనకి next last two to three ఇయర్స్లో బాగా మనకి వచ్చింది. సో ప్రెసిషన్ మెడిసిన్ ప్రతి వ్యక్తికి కూడా కొన్ని వేల ఇప్పుడు మనందరి మొహాలు ఒకలాగా ఎందుకు ఉండట్లేదంటే మనలో ఉన్నటువంటి జీన్స్ అవి ఆ ఏటీసీజీ సీక్వెన్స్ కొంచెం మారుతుంది అనమాట. అవి సెవరల్ థౌజండ్స్ ఉంటాయి. అందుకనే ఇన్ని లక్షల మంది ఉన్నా కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటారు, ఒక్కొక్కళ్ళ ఫింగర్ ప్రింట్ అలా ఉంటుంది. అలాగే ఈ హార్ట్ డిసీజ్కి కానీ, బ్రెయిన్ డిసీజ్కి కానీ, లివర్ డిసీజ్కి కానీ జీన్స్ యొక్క ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది అనేది మనకి తెలిసింది. మన భారతదేశంలో మనకి మూడు రెట్లు అధికంగా ఉండటమే కాకుండా లైపోప్రోటీన్ ఏ అనేది అధికంగా ఉండటం, కాల్షియం స్కోరు సిటీ యాంజియోగ్రామ్లో ముందే ఉండటం. సో అది కనుక మనం కనుక్కుంటే ఈ చిన్న వయసులో ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాల్లో వచ్చేటటువంటి జబ్బుని హార్ట్ అటాక్ వచ్చిందంటే సుమారు పదిహేను ఇరవై సంవత్సరాల ముందే బీజం పడుతుంది. అది ఇంకా చాలామంది తెలియదు. అరే నిన్నటి వరకు బాగానే ఉన్నాడు కదా అని డాక్టర్లు కూడా ఆశ్చర్యపరుస్తారు. నా పేషెంట్ బాగానే ఉన్నాడు, ఏం లేదు అతనికి, అసలు సడన్గా చచ్చిపోయాడు, పెళ్ళికి కూతురు పెళ్ళికో కొడుకు పెళ్ళికో స్ట్రెయిన్ అయ్యాడు అని ఏదో అంటూ ఉంటారు. అవన్నీ ఒట్టిదే. పదిహేను ఇరవై సంవత్సరాల ముందే బీజం ఉంటుంది, అది కనపడదు, సిటీ స్కాన్లోనే కనిపిస్తుంది. ఆ జీన్ను కనుక మనం పట్టుకోగలిగి ఆ బీజాన్ని పట్టుకుంటే అది చిట్లకుండా, ఆ నలభై శాతం ఉన్నది చిట్లకుండా మనం కనుక చేస్తే మనం ఖచ్చితంగా ఎనభై శాతం మరణాలను, ఈ రోజు జరిగే మరణాలని, మా డాక్టర్లే చచ్చిపోతున్నారు తెలియక, అది ముందు టెస్టులు చేయించుకోలేక, ఆ దురదృష్టం కొద్దీ. సో అందువల్ల కోవిడ్ కోవిడ్ ప్రతిదీ కోవిడ్ ఉందా అనేటటువంటి ఆ భయం, ఓ వ్యాక్సిన్ తీసుకున్నా, నేను కూడా తీసుకున్నా, నాకేమన్నా వస్తుందని ఏం భయం అక్కర్లేదండి. వ్యాక్సిన్ ఎఫెక్ట్ ఏముండదు, కోవిడ్ ఎఫెక్ట్ ఉంటుంది. కోవిడ్ వచ్చిన మొదటి ఫ్యూ మంత్స్లో లోపల ఇమ్యూనోలాజికల్గా కొంత హైపర్ సెన్సిటివిటీ రియాక్షన్ లాగా వచ్చి హైపర్ కోయాగులబిలిటీ వచ్చి అది జరుగుతుంది తప్ప దాని ఇంపాక్ట్ ఇప్పుడు ఎప్పుడో వచ్చిన దానికి ఇప్పుడు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు, నా కోవిడ్ వచ్చింది కదా.